Welcome to Dr. Ram Wisdom Academy.
మీ ఉదయం పూట తాగే కాఫీ కేవలం అలవాటా, లేక అది మీ లివర్ను రహస్యంగా ఆరోగ్యంగా ఉంచుతోందా? ఫ్యాటీ లివర్ డిసీజ్, ముఖ్యంగా non alcoholic fatty liver disease ఇప్పుడు చాలా సాధారణమవుతోంది. దీనికి కారణం సరైన ఆహారం తీసుకోకపోవడం, ఊబకాయం, ఇంకా డయాబెటీస్. కానీ పరిశోధకులు ఒక ఆశ్చర్యకరమైన సహాయకును కనుగొన్నారు. అదే కాఫీ. కాఫీలో క్లోరోజెనిక్ యాసిడ్ ఇంకా కెఫిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి హానికరమైన ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. అలాగే మీ లివర్లో కొవ్వు పేరుకుపోవడాన్ని తగ్గిస్తాయి. ముఖ్యంగా మీరు కాఫీని పంచదార, పాలు లేకుండా బ్లాక్ కాఫీ తాగినప్పుడు. కాఫీలో కెఫెస్ట్రాల్ ఇంకా కాఫియోల్ వంటి సమ్మేళనాలు ఉంటాయి. ఏ లివర్లో వాపును తగ్గిస్తాయి. అంతర్జాతీయ జర్నల్స్లో ప్రచురించబడిన అధ్యయనాలు లివర్కు హాని కలిగించే ఎంజైములను అడ్డుకోవడంలో వీటి పాత్రను ధృవీకరిస్తున్నాయి. రోజుకు 3 నుండి 4 కప్పులు కాఫీ తాగడం వల్ల non alcoholic fatty liver disease వచ్చే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను, ఇన్సులిన్ రెసిస్టెన్స్ను మెరుగుపరుస్తుంది. కాలక్రమేణా ఇది లివర్ దెబ్బతినకుండా, ఫైబ్రోసిస్ లేదా సిర్రోసిస్ వంటి సమస్యలు రాకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. ఎక్కువ కాఫీ, అంటే రోజుకు 6 కప్పుల కంటే ఎక్కువ తాగితే ఆందోళన, గుండెదడ లేదా యాసిడ్ రిఫ్లెక్స్ వంటి సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. లివర్ ఆరోగ్యానికి బ్లాక్ కాఫీ ఉత్తమం. కానీ ఫ్రాప్సే కాఫీ లేదా ఇన్స్టెంట్ కాఫీ వంటి చక్కెర పానీయాలను నివారించండి. వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. మితమైన బ్లాక్ కాఫీ లివర్కు సహాయపడుతుందని గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కూడా అంగీకరిస్తున్నారు మరియు ప్రముఖ జర్నల్స్ బలమైన పరిశోధనలతో దీనికి మద్దతిస్తున్నాయి. ఫైనల్గా చెప్పాలంటే, కాఫీ మీ లివర్కు శక్తివంతమైన స్నేహితుడు కాగలదు. కానీ కాఫీని సరైన పద్ధతిలో తాగండి. అంటే బ్లాక్, ఫిల్టర్ చేసిన మరియు మితంగా.
Subscribe to Dr. Ram Wisdom Academy.